నమస్కారం సార్, ఏం పేరు మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు కమ్మిలి దుర్గాప్రసాద్ అండి, గోవిందపురం, jaggampeta నియోజకవర్గం.
ఏ ఊరు మీది? jaggampeta నియోజకవర్గమే కదా. ఎలా ఉంటుంది సార్ పరిస్థితి?
జ్యోతుల నెహ్రూ గారు ఒక యాభై వేల మెజార్టీతో jaggampeta నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఎన్నుకవుతారు.
ఎందుకని ఆయన గెలుస్తాడు?
ఖచ్చితంగా ఆయన అభివృద్ధి చేశాడు. గతంలో చేసినటువంటి అభివృద్ధి ఆయన గెలుపుకి మూల కారణం.
మీ ఊరికి ఏమైనా చేశారా మరి ఆయన?
మా ఊరికి రెండు కోట్ల రూపాయలతో సిసి రోడ్లు వేశారు. నూట ఇరవై కోట్ల రూపాయలతో ఏలేరు రిజర్వాయర్ నుంచి నీరు తేవడం కోసం ఆయన already nine seventy percent work కూడా చేయించాడు. ఆయన ఉన్న థర్టీ పర్సెంట్ వర్క్ చేయలేక ఈ గవర్నమెంట్ ఐదు సంవత్సరాల్లో కూడా వాళ్ళు థర్టీ పర్సెంట్ వర్క్ చేయలేక నీళ్ళు ఇప్పించలేకపోయారు ఈ మెట్ట ప్రాంతానికి.
మరి శాసనసభ్యులుగా ఐదు సంవత్సరాలు ఉన్నాడు ఆయన చంటిబాబు గారు, ఆయన ఏం చేయలేదా?
ఏమీ చేయలేదు ఆయన.
మరి మీరు కానీ మీ నాయకులు కానీ లేకపోతే ప్రభుత్వ యంత్రాంగం దగ్గరికి కానీ ఎమ్మెల్యే గారి దగ్గరికి కానీ వెళ్ళి మీ సమస్యలు మీరు చెప్పుకోలేదా?
ఎన్నిసార్లు చెప్పినా ఆయన దగ్గర శంఖ ఊదిన చెవిటోడు ముందు శంఖ ఊదినట్టే ఉంటుంది ఆయన దగ్గర.
అందుకని చెప్పని ఎటువంటి కార్యక్రమాలు ముందుకు వెళ్ళదంటారు.
జరగలేదు జరగలేదు.
సో నెహ్రూ గారు గెలుస్తారని చెప్పని అభిమానంతో చెప్తున్నారు. ఓపెన్గా మాట్లాడుకుంటే ఆయన గెలుస్తానికి అవకాశాలు ఎలా ఉన్నాయి? ఆయనే ఎందుకు గెలాలనుకుంటున్నారు? ఆయన వస్తే ఏం చేస్తాడు? క్లుప్తంగా ఏం చెప్పగలరా?
jaggampeta నియోజకవర్గంలో గతంలో చేసిన అభివృద్ధితో పాటు ఆయన ఏ ఒక్క కార్యకర్త వెళ్ళినా, ఏ ఒక్క ఓటర్ వెళ్ళినా సామాన్య వ్యక్తితో కూడా ఆయన చాలా సానుకూలంగా మాట్లాడతారు. ఆయన పని చేసి పంపించే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఒక jaggampeta నియోజకవర్గంలో ఒక జ్యోతుల నెహ్రూ గారు ఉన్నారు
సో మీరు అభివృద్ధి చేశారు కాబట్టి, జనాల్లో ఉన్నారు కాబట్టి, మీకు చేసిన ముందు చేసిన వాటి డెవలప్మెంట్ని కాబట్టి వాటన్నిటిని దృష్ట్యా మీరు గెలిపించుకోవాలనుకుంటున్నారు, అంతేనా?
అనుకుంటున్నాం అనుకుంటున్నాం
మరి నరసింహం గారు ఎందుకు గెలవకూడదు అనుకుంటున్నారు? ఆయన ఎందుకు రాడనుకుంటున్నారు?
జ్యోతులు ఎవరు తోట నరసింహ గారు తోట నరసింహ గారు గతంలో రెండు సార్లు ఆయన ఎమ్మెల్యే చేశారు, మినిస్టర్గా చేశారు.
తోట నరసింహం గారు
కానీ ఇక్కడ చేసిన అభివృద్ధి అంటూ ఏం లేదు ఆయనది. చాలా
అంటే జనాల్లో లేడు ఆయన.
జన ఎప్పుడు ఎవరు మంచి చెట్లు కూడా ఆయన ఎక్కడికి వెళ్ళలేదు. ఆయన
చివరిసారిగా ఆయన పెద్దాపురం పోటీ చేశారు.
ఇక్కడ నుండి వెళ్ళి పెద్దాపురం చేశారు తప్ప పెద్దాపురం నుంచి ఇక్కడ చేయడం తప్ప ఆయన ఎక్కడ కూడా ఒక నియోజకవర్గంలో శాశ్వతంగా కార్యకర్తలు ఒక పట్టు ఆయనకి ఏ రకంగా కూడా లేదు ఆయనకి.
అయితే ఇప్పుడు ఆయన రీసెంట్గా ఒక కామెంట్ చేశారు నెహ్రూ గారు, మీ నాయకులు. సో రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కూడా వచ్చింది. నేనే పడుకోబెట్టాను, శాశ్వతంగా లేకుండా చేస్తాను నెహ్రూ గారిని అని చెప్పి అనేసి నరసింహం గారు అయితే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. దా దాన్ని మీరు ఏ రకంగా ఖండిస్తారు? ఏ రకంగా మీరు దాన్ని తీసుకుంటారు అభిమానులుగా కానీ కార్యకర్తలుగా కానీ?
జూన్ నాలుగుని తెలుస్తుంది ఎవరు పడుకునేది అని. ఆయన ఖచ్చితంగా జూన్ నాలుగో తారీఖు పడుకుంటారో ఖచ్చితంగా jaggampeta నియోజకవర్గం నుంచి ఆయన్ని సాగనంపడం ఖాయం. ఆయన గెలుపు మాత్రం ఎట్టి పరిస్థితులు ఏ కోణంలో కూడా ఆయనకి ఛాన్స్ లేదు ఆయనకి.
సార్ చూసుకున్నట్లయితే రీసెంట్గా విమర్శల మీద ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు రాజకీయ నాయకులు. విమర్శల్లో భాగంగా తోట నరసింహ గారు చేసింది ఏంటంటే రెండు వేల తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల పద్నాలుగు వచ్చే రెండు వేల ఇరవై నాలుగు కూడా శాశ్వతంగా పడుకోబెట్టే వ్యవహారం అయితే నా దగ్గర ఉంది. tdp ని అడ్రస్ లేకుండా చేసింది నేనే అని చెప్పని ఆయన అయితే వ్యాఖ్యలు చేశారు. దాని మీద మీరు ఏమంటారు? మీకు అడ్రస్ ఉందా? ఈసారి గెలవగలరా? ఆయన అడ్రస్ లేకుండా చేశారు కాబట్టి మీరు ఓడిపోతారా?
అడ్రస్ లేకుండా పైన ఈ ప్రజాభీష్టం మేరకు పైన గవర్నమెంట్ చేసింది కాబట్టి నర్సింగ్ గారు లాస్ట్ టైం ఇక్కడ పోటీ చేయకుండా వేరే కాన్స్టిట్యున్సీకి వెళ్ళడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ ఈ ఎన్నికలకు సంబంధించి నగ్గినా ఓడినా నిత్యం ప్రజల్లో ఉండి ప్రజా శ్రేయస్సు కోసం అహర్నిశలో కష్టపడి రాత్రింబవళ్ళు వయసును కూడా లెక్క చేయకుండా కష్టపడినటువంటి ఒక్క జ్యోతుల నెహ్రూ గారు మాత్రం ప్రతి ఓటరు ప్రతి ఈ కుటుంబంలోనూ కూడా తన సొంత అభ్యర్థిగా నాటుకుపోయి ఉన్నారు. ఖచ్చితంగా మంచి భారీ మెజార్టీతో ఈవేళ గెలుపు కోసం గెలడం కోసం ఆయన కష్టపడటం లేదు మేమైనా సరే. కాకపోతే మెజార్టీని ఆయన జీవితంలో నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో మంచి మెజార్టీ ఇచ్చి ఆయనకి అందరూ కూడా మనం రుణం తీర్చుకోవాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి.
సో
అలాగే తోట నరసింహ గారికి సంబంధించి గతంలో మరి నేను పడుకోబెట్టనేది చెప్పడం జరిగింది. పడుకోబెట్టడం అంటే ఇక్కడ ఏ పార్టీ అయినా సరే పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే క్యాండిడేట్ ఇన్ఫ్లుయెన్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. క్యాండిడేట్ ఇన్ఫ్లుయెన్స్ అక్కడ నరసింహ గారు మైనస్ కాబట్టి అప్పుడు క్రాస్ ఓటు పడడం, నరసింహ గారికి తక్కువ ఓట్లు పడడం జరిగింది. మొన్న నరసింహ గారు చెప్పిన దాని మీద వివరణ ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఎంపీగా పోటీ చేసినప్పుడు tdp తరఫున jaggampeta కాన్స్టిట్యున్సీ నుంచి ఓట్లు తక్కువ పడ్డాయి ఎంపీగా పోటీ చేసినప్పుడు ఆయన.
అది ఎంపీ గారు మైనస్, అది ఆ వేళ క్యాండిడేట్ మైనస్.
సో దాన్ని ఆయన క్యాడర్ క్యాండిడేట్ మైనస్ అని ఆయన చెప్పుకోవట్లేదు. ఆయన ఏమంటున్నాడంటే tdp లేదు కాబట్టి ఇక్కడ నాకు ఓట్లు తక్కువ పడ్డాయని చెప్పారు.
tdp లేకపోతే ఏ పార్టీ తరఫున పోటీ చేశాడన్నా? tdp లేకపోతే tdp తరఫునే కదా ఎంపీ ఎంపీగా చేశాడు. ఆ వేళ tdp బీఫామ్ ఇస్తేనే కదా ఎంపీగా చేసినప్పుడు పార్టీ పార్టీ ఓటు బ్యాంక్ పడ్డది, క్యాండిడేట్ వీక్ వల్ల తక్కువ పడి ఉంటుంది. అది అది అర్థం చేసుకోవాలి.
అంటే ఓట్లు తక్కువ పడ్డాయి కాబట్టి పార్టీని విమర్శిస్తున్నారు. అదే ఎక్కువ పడి బాగా ఇంకా మెజారిటీ వచ్చుంటే పార్టీని ఎత్తే పరిస్థితి ఉంటుంది అంటారు వాళ్ళు.
ఓట్లు తక్కువ పడినా ఎక్కువ పడినా నేను ఒకటి చెప్తున్నాను, మొన్న ఆయన నగ్గడం నగ్గడం కూడా బార్డర్లో మార్జిన్లో నగ్గాడు. అక్కడ ఎప్పుడూ నెహ్రూ అనే వ్యక్తికి పార్టీలకు అతీతంగా sixty seventy percent vote bank మన కాన్స్టిట్యున్సీలో ఏ పార్టీలో ఉన్నా ఆయన వెంట ఉంటుంది. దానికి తెలుగుదేశం పార్టీ అడిషనల్గా యాడ్ అయ్యింది, janasena పార్టీ పవన్ కళ్యాణ్ గారు యూత్ అంతా యాడ్ అయింది, అలాగే నరేంద్ర మోడీ గారి అభిమానులు కూడా యాడ్ అవడంతో వన్ సైడ్గా వారు వన్ సైడ్గా ఉన్న jaggampeta కాన్స్టిట్యున్సీలో మంచి భారీ మెజార్టీతో నగ్గడం మాత్రం ఖచ్చితంగా ఖాయం.
సో మీ నియోజకవర్గం స్థాయి చూసుకుంటే ఎంతవరకు క్లారిటీ చెప్పారు, బాగుంది. పార్లమెంట్ సెగ్మెంట్ ఏం చేస్తారు? ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు, సునీల్ చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. వారి ఊరిలో ఎవరికి ఎలా ఉంటుంది, ఎవరికి గెలిచే అవకాశాలు ఉంటాయి, ఏమాత్రం మెజారిటీ వచ్చే అవకాశాలు ఉంటాయి?
సునీల్ గారి విషయం మన అందరికీ తెలిసిందే. అతను ఏంటంటే అతను ఏ పార్టీలు ఉంటే దానికి ఆపోజిట్లో గవర్నమెంట్ ఫామ్ అవుతుంటుంది. గత మూడు టర్ల నుంచి కూడా అదే జరుగుతుంది. ఆయన దురదృష్టం కొలిది, మళ్ళీ మన అదృష్టం కొలిది ఈ కొత్త అభ్యర్థి అభ్యర్థి అయినటువంటి తంగెళ్ళ శ్రీనివాస్ గారికి టికెట్ పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేయడం, అది కూడా మన జిల్లాకి ఉభయ గోదావరి జిల్లాకి పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే janasena పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేయడం, ఆ అతను ఇన్ఫ్లుయెన్స్తో ఖచ్చితంగా మంచి మెజార్టీతో ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా ఖచ్చితంగా కాకినాడ పార్లమెంట్ సెగ్మెంట్ విన్ అవుతాం. ఖచ్చితంగా ఈ రెండు కూడా, రెండే కాకుండా ఈ ఏడు కాన్స్టిట్యున్సీలు కూడా ఏదో ఒక చోట రెండు చోట్ల టఫ్ ఫైట్ ఉంది, అది కూడా ఏరోలో మనం ఖచ్చితంగా విన్ అవుతాం. ఏడు కూడా క్లీన్ స్వీప్ చేసి మన జిల్లా కాకినాడ జిల్లా ఖచ్చితంగా పార్లమెంటు ఏడు నియోజకవర్గాలు కూడా ఎన్డీఏ కూటమి గెలుచుకోబోతుంది.
చలమలశెట్టి సునీల్ గారు మీ ఊరు వచ్చారా ప్రచారంలో భాగంగా? మీ నియోజకవర్గం వచ్చారా పోనీ?
మా ఊరే మా ఊరు రాలేదు, మా నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్లో వస్తుంటారు. ఆయన కింద కొంతమంది కేడం తయారు చేసుకుని వాళ్ళకే వాళ్ళ వాళ్ళకే కమ్యూనికేషన్ లేకుండా ఇవాళ అధోగతి పరిస్థితి కింద ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది.
కొంతమంది కేడర్ నరసింహ గారి టీం ఒక బ్యాచ్ కింద, సునీల్ గారి టీం ఒక బ్యాచ్ కింద నడుస్తుంది. అదే మీ ఎన్డీఏ కూటమిలో ఇద్దరం కలిసి ఒకే టీమ్గా జ్యోతుల నెహ్రూ గారు అలాగే janasena పార్టీ ఇద్దరం కూడా కలిసి కలిసికట్టుగా ప్రచారంలో కానీ ప్రతి చోట కూడా అందరూ కలిసికట్టుగా ఎన్డీఏ కూటమి ముందుకెళ్తుంది. ఇదే మా విజయానికి దిక్సూచిగా పరిగణించవలసిందిగా కోరుతున్నాం.
ఓకేనా, thank you
Thank you.
sir. చూసుకున్నట్టయితే jaggampeta నియోజకవర్గం కోసం మాట్లాడుకున్నాం, పార్లమెంట్ కోసం మాట్లాడుకున్నాం. అంతవరకు మీకు తెలిసినటువంటి విషయాలు, మీ అభిప్రాయాలు, అనుభవాలు చెప్పారు. సో ఇప్పుడు రాష్ట్ర రాష్ట్ర పరంగా చూసుకుంటే రాష్ట్రంలో ysrcp పార్టీ ఏ పరంగా ఉంది, కూటమి ఏ పరంగా ఉంది, ఎవరు వస్తారు అనుకుంటున్నారు, ఎవరు ఎందుకు రావాలి, ఎందుకు రాకూడదు అనుకుంటున్నారు అనేది చెప్పగలరా?
ఇవాళ Telugu Desam party, Janasena party, B J P party మూడు కూడా ఒక రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర సర్వతోముఖ అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం ఒక ఒకటయ్యి ఈ ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది. గత ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్తానన్నవాడు ఇవాళ ఎక్కడికి తీసుకెళ్ళాడో అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి. ఇవాళ మళ్ళీ ఈ పార్టీ వస్తే, వైఎస్ఆర్ పార్టీ వస్తే ఈ రాష్ట్రం మళ్ళీ ఈ రాష్ట్రంలో ఎవరు కూడా ధనికులు అనే వాళ్ళు ఎవరు ఉండరు, భూస్వాములు ఉండరు, ఇంకెవరు ఉండరు, బేదోళ్ళు ఉంటారు. ఆ బేద బేదోళ్ళే ఉంటారు,
దగ్గర పెట్టుకోండి, దగ్గర పెట్టుకోండి. చెప్పండి సార్.
బేదోళ్ళే ఉంటారు. కాబట్టి ఈసారైనా సరే ఈ పార్టీని మనం ఓడించి ఖచ్చితంగా ఈ కూటమిని అధికారంలో తీసుకొచ్చినట్టయితే రేపు పొద్దున భవిష్యత్తు ఉంటుంది, ఈ రాష్ట్ర భవిష్యత్తు ముందుకెళ్తుంది అన్న ఉద్దేశంతో ఈ ప్రజలందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు.
ఇప్పుడు కూటమిని అభివృద్ధిలో తీసుకురావాలి, గెలిపించుకోవాలని మీరు అనుకుంటున్నారు కదా. జనసేనకి మీకు బీజేపీకి పొత్తులు పొత్తులో భాగంగా పై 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 మెప్పైనా లోపల కూడా ఇంటర్నల్గా టర్మ్స్ అండ్ కండిషన్స్ బాగానే ఉండి ముందుకెళ్తున్నారా, లేకపోతే మీరు మీరు కొట్టుకుని అవతలని గెలిపిస్తారా?
ఎవరో కొట్టుకోరు. కూటమి అనేది ఒక బలమైన నిర్ణయంతో, పునాదితోటి, బలమైన పునాదితోటి ఏర్పడిన కూటమి ఇది. జ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఒక పూర్తి అవగాహన, రాజకీయ అనుభవంతో ఇది ఒక కూటమిని ఏర్పాటు చేసుకుని ముందుకెళ్తున్నారు. ఎక్కడ కూడా కాంట్రవర్సీలు కానీ, ఎక్కడ కానీ అపోహలు కానీ ఏమీ లేవు. రేపు పొద్దున కూడా ఈ ఐదేళ్ళు, రాబోయే ఐదేళ్ళు కూడా మంచి సుపరిపాలన అందించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి నమ్మకం కూరింది. ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి చెందుద్దని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా భావిస్తున్నారు.
అయితే ఓవరాల్గా కూటమి బలం ఉంది, మోడీ గారి సపోర్ట్ ఉంది, ప్రధానమంత్రి గారు కూడా ఏకమై పొత్తులో భాగంగా ఉండడం వల్ల ప్లస్ అయ్యింది మీకు అని చెప్పి అనేసి తెలియజేస్తున్నారు మరి మిత్రులు. చూద్దాం మరి మే పదమూడున ఎన్నికలు జరుగుతున్నాయి, జూన్ నాలుగున ఫలితాలు రాబోతున్నాయి. మరి వీరి యొక్క అభిప్రాయం ఆ రోజు నిజమవుద్దా లేకపోతే అబద్ధం అవుద్దా అనేది ఆ రోజు చూద్దాం.